70 ఏళ్లు బ్రతికితే చాలు, అదే గొప్ప అనుకునే ఈ రోజుల్లో 95 ఏళ్ల బామ్మ అద్భుతాలు సృష్టిస్తున్నారు. స్ప్రింటర్ దాదీగా ప్రసిద్ధి చెందిన భగవానీదేవి డాగర్ 95 ఏళ్ల వయసులో కూడా క్రీడల్లో రాణిస్తున్నారు. తాజాగా పోలాండ్లోని టొరూన్లో జరిగిన 9వ వరల్డ్ మాస్టర్ అథ్లెటిక్స్ ఇండోర్ ఛాంపియన్షిప్లో ఆమె సత్తా చాటారు. 60 మీటర్ల running, shot put, discus throw 3 విభాగాల్లో గోల్డ్ మెడల్ సొంతం చేసుకున్నారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచి స్వదేశానికి తిరిగి వచ్చిన భగవానీదేవికి ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. ఈ బామ్మ ఇలాంటి ఘనత సాధించడం ఇదేం తొలిసారి కాదు. గతేడాది ఫిన్లాండ్లోని టాంపేర్లో జరిగిన ప్రపంచ మాస్టర్స్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో కూడా ఒక గోల్డ్, 2 కాంస్య పథకాలు సాధించారు. 100 మీటర్ల స్ప్రింట్ని 24.74 సెకండ్లలో ముగించి గోల్డ్ మెడల్ దక్కించుకున్నారు. షాట్పుట్లో కాంస్య పథకం సొంతం చేసుకున్నారు. అయితే భగవానీదేవి తండ్రి కూడా ఒక పారా అథ్లెట్. ఆయన స్ఫూర్తితోనే ఆమె వయసుతో సంబంధం లేకుండా క్రీడల్లో పాల్గొంటున్నారు. 12 ఏళ్ల వయసులోనే వివాహం చేసుకున్న భవానీదేవి 30 ఏళ్ల వయసులో తన భర్తను కోల్పోయారు. మరో పెళ్లి చేసుకోకుండా కూలి పనులు చేసుకుంటూ తన కొడుకును పెంచారు. తన కొడుకు స్థిరపడిన తర్వాత అథ్లెటిక్స్ పై దృష్టి పెట్టి 80 ఏళ్ల వయసులో తొలిసారి 100 మీటర్ల రన్నింగ్లో పాల్గొన్నారు. అప్పటి నుంచి జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని అనేక పథకాలు సొంతం చేసుకుంటున్నారు. భవానీదేవి మనవడు వికాస్ డాగర్ కూడా ఒక పారా అథ్లెట్గా ఖేల్ రత్న అవార్డును గెలుచుకున్నారు. ఇప్పుడు ఈ బామ్మ నేటి తరానికి ఎంతో ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు.